భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే భూభారతి చట్టం కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నిజామాబాద్ నవీపేట్ మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు నవీపేట్ రైతు వేదికలో భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రైతులకు ప్రజలకు పవర్ ప్రాంట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు రైతులకు ఎదురయ్యే భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు కార్యాలయానికి రైతులు వస్తే అధికారులు ఓపికతో సమాధానం చెప్పాలని అన్నారు రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు రైతు వేదికలో భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రైతులకు ప్రజలకు పవర్ పాయింట్ ద్వారా వివరించారు చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది సెక్షన్ పాటించారు సెక్షన్ సెవెన్ లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఒకటి సక్సెస్ ను రెండోది విలువ ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ చేయడానికి సెక్షన్ సెవెన్ లో మనకి ఇవ్వడం జరిగింది ఆ గ్రామంలో ఇద్దరు ముగ్గురు వారసులు ఫ్లాట్ బుక్ చేసుకుని అంటే వారసతో పట్టాలు చేసుకునేవాళ్ళు మరి దాని వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయనే ఉద్దేశంతో కొత్త చట్టంలో ఈ వారసత్వ పట్టాలు చేయడానికి అది వీలుబామా చేయడానికి అనేది కంపల్సరీగా ఎంక్వైరీ చేసి ముప్పై రోజుల్లోషన్ తీసుకోవడం అనేది ఉంటుంది సో అదేవిధంగా మనకి రెండు రకాల సెక్షన్స్ లో మెన్షన్ చేసిన ట్రాన్సాక్షన్స్ లో పాత చట్టంలో మనకి ధరణిలో ఒక ఆన్లైన్ లోనే ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ డీల్ అనేది జనరేట్ అయ్యేది అంటే గిఫ్ట్ డీల్ అవ్వచ్చు ఆరు సేల్ డీడ్ అవ్వచ్చు మీరు డీటెయిల్ చేస్తే అంటే కొనుగోలుదారుడు అమ్మకదారుడు లేదా డోనరు డీటెయిల్స్ అండ్ ల్యాండ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ డీడ్ అనేది ఆటోమేటిక్ గా జనరేట్ అయ్యేది బట్ కొత్త చట్టంలో ఏమంటే మీరు ఓన్ ఒక దస్తావేజ్ రాసుకొని వచ్చినా కూడా దాని రిజిస్ట్రేషన్ చేసే విధంగా మనకి కొత్త చట్టంలో ఆ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది మనకి ఏదైతే సెక్షన్ సెవెన్ లో సక్సెస్ లో ప్రీవియస్ గా తహసీల్దార్ అనేది ఎంక్వైరీ ఇచ్చేవాళ్ళు అంటే స్లాట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్ కి వెళ్తే ఇమ్మీడియట్ గా సక్సెషన్ జరిగేది కానీ కొత్త చట్టంలో ఏమంటే తహసీల్దార్ ఖచ్చితంగా ఎంక్వైరీ అంటే విచారణ విలేజ్ లో చేసి ఎవరైతే చనిపోయిన రైతు వారసులు అందరూ కూడా అంగీకరించి అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీ అగ్రిమెంట్ స్టేట్మెంట్ ఇస్తేనే మనకి సక్సెషన్ చేయాలనుకుంటుంది ప్రీమియర్ గా ఒక ఆర్టీఓ దగ్గర చేసుకోవచ్చు ఆర్టీఓ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఒకవేళ కాకపోతే జడ్జిమెంట్ ఇచ్చిన ముప్పై రోజుల్లో కలెక్టర్ దగ్గర సెకండ్ అపీల్ అనేది చేసుకోవచ్చు ఈ విధంగా టూ స్టేజెస్ అంటే టూ అపీల్ వ్యవస్థ అనేది ఈ పద చట్టంలో పొందుపరిచారు సో అదే విధంగా మనకి సెక్షన్ సిక్స్ ఎయిట్ లో ఆర్టీఓ పవర్స్ ఉంటాయి చాలా మంది రైతులు సాధమైన అప్లికేషన్స్ అప్లై చేసుకున్నారు కానీ పాత చట్టంలో ఈ సాధాబైనా వాళ్ళ క్రంబీకరణ అనేది లేదు అందువలన హైకోర్టు కి ఎప్రోచ్ కొంతమంది అయ్యారు సో హైకోర్టు కూడా స్టే ఇవ్వడం జరిగింది కానీ కొత్త చట్టంలో సాధాబైనా వాళ్ళ క్రమీకరణ అనేది మెన్షన్ చేశారు కాబట్టి ఈ చట్టంలో ఈ సైకం మనకి సెక్షన్స్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ అంటే సేల్ డీలు గానీ గిఫ్ట్ డీలు గానీ సక్సెస్ ఏది చేసినా కూడా ఆ డాక్యుమెంట్ కి సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది ఫ్యూచర్ లో అంటే ఇప్పుడు అది కంపల్సరీ కాదు బట్ ఫ్యూచర్ లో గవర్నమెంట్ న్యూ నోటిఫికేషన్ అది కంపల్సరీ చేయొచ్చు అంటే మనకి దస్తావేజ్ లో ఒకవేళ మీరు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఇయర్స్ ల్యాండ్ కొంటే ఆ దసావేజ్ లో మెన్షన్ చేస్తారు డైమెన్షన్స్ అది ఆ షేప్ ఎలా ఉంది లెంగ్ ఎన్ని ఫీట్లు విత్ ఎన్ని ఫీట్లు అనేది డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు సో అదేవిధంగా మనకి వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా ఆ సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది ఫ్యూచర్ లో మనకి కంపల్సరీ చేయడానికి కూడా ఈ చట్టంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది సో వీటితో పాటు భూదార్ అనేది కూడా మనకి ఏ విధంగా అయితే ప్రతి మనిషికి ఒక ఆధార్ నెంబర్ ఉంటుందో ఒక యునిక్ నెంబర్ ల్యాండ్ పార్షన్ కి ఉండే విధంగా మనకి చట్టంలో ఉంది సో అది కూడా భూదార్ అనేది కూడా మీకున్న ల్యాండ్ పార్సల్స్ కి ఈచ్ ల్యాండ్ పార్టీ కూడా ఒక యునీక్ నంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అతనికి ఆ భూమి ఎలా వచ్చింది ఈ రికార్డ్స్ అన్ని మెయింటైన్ చేసే విధంగా ఈ సెక్షన్ లో పొందుకొచ్చారు మనకి సెక్షన్ పదమూడు ప్రకారంగా ఇనిషియల్ గా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు జరుగుతాయి తరువాత ప్రతి మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఈ రైతు సదస్సులు జరిగే విధంగా మనకి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో ఆ రైతు సదస్సులు ఎప్పుడైతే మీ గ్రామంలో జరుగుతుందో అప్పుడు ఈవెన్ ఇండివిజువల్ గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అక్కడ మీరు అప్లికేషన్ సెడోల్స్ అంటే ఇప్పుడు వరకు మనకి ఏదైనా ఇష్యూ ఉంటే ఓన్లీ ఆన్లైన్ ద్వారానే అప్లై చేసేవాళ్ళు సో ఆన్లైన్ ద్వారా అప్లై చేస్తేనే డిస్పోజ్ చేసేవాళ్ళు బట్ ఇప్పుడు ఏమంటే ఈ రైతు సమస్యలు మీరు ఫిజికల్ కాపీస్ అంటే ఏదైతే సమస్య ఉందో అది మనకు ప్రభావ ఇవ్వడం జరుగుతుంది మీకు దాంట్లో అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే సో వాటిని వెరిఫై చేసి ఆ సమస్యని డిస్పోజ్ చేసే విధంగా కూడా ఈ కొత్త చట్టంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది లో ఇది కండక్ట్ చేస్తూ ఉన్నాము సో దీంతో మీకు టాప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది సో దాంట్లో మనకి సెక్షన్స్ కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది సో కాబట్టి అది కూడా మీరు చదవండి అదేవిధంగా మీ విలేజ్ లో ఉన్న రైతులకు కూడా కొంత అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి కొత్త చట్టం గురించి సో ఈ చట్టం మీద ఇప్పుడు మీకు ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా ఇవ్వగలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సరే అయితే ఇప్పుడు ఇమానాల గారి స్థాయిలో ఏమైనా లోపాలు జరిగినట్లయితే మీరు చెప్పిన దాని ప్రకారం ఆర్డీఓ అప్లై చేసుకో అప్లై చేసుకోవచ్చు లేదంటే కలెక్టర్ గారికి ఇది ధరణీకన్నా ముందు కూడా ఈ సిస్టమ్ ఉండే కానీ దీంట్లో కాలయాపన జరుగుతుంది ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఏదైనా దాంట్లో చేసినట్లయితే అంటే కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ చాలా బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల కొన్నిసార్లు కాలయాపన జరుగుతూ ఉంది గవర్నమెంట్ చెప్పినట్లుగా ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వాటిలో చేసినట్లయితే తొందరగా సమస్య పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుందని ఒకటి సార్ రెండో సార్ ఇక్కడ నల్పేట మండలంలో పద్దెనిమిది వందల ఎకరాల పై ఉంది అది ధరణిలో కానీ ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఎటువంటి రికార్డ్స్ చెప్పినట్టుగా ఇప్పుడు జమాబందీ ఎవ్రీయర్ చేసేటువంటి వాళ్ళు గత ప్రభుత్వంలో దాన్ని అసలు జమాబందీ చేయట్లేదు కేవలం ఇప్పుడు మేము వడ్లు ఏదైతే అమ్ముకుందామంటే కూడా దాన్ని మాకు పహని వచ్చే ఏర్పాటు చేస్తాయి ఇప్పుడు ఏదైనా అంటే ఇక్కడ స్థానికలుగా మేము అడిగినట్లయితే అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మాకు ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది వడ్లు మొత్తం సొసైటీలోకి ఇచ్చాం కానీ దానికి పహని లేక బిల్ చేసి